మాసాన్పల్లి గ్రామంలో శ్రీరామ నవమి సందర్భంగా దళిత కుటుంబంతో కలిసి వారి నివాసంలో భోజనం చేసిన బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం మాసాన్పల్లి గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా దళిత కుటుంబంతో కలిసి వారి ఇంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సన్నబియ్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వారి కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. ఇంట్లో మహిళలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేద ప్రజలకు అందిస్తున్న సన్నబియ్యం ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకి కృతజ్ఞతలు తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.